కూడా నాలుగు వందలు ఐదు వందలు ఆరు వందల ఆరు వందలు ఆరు వందలు పంతొమ్మిది వేల ఆరు వందలు అదేనాయ్యా పంతొమ్మిది వేల ఆరు వందలు పంతొమ్మిది వేల ఆరు వందలు పంతొమ్మిది వేల ఆరు వందలు ఏ పంతొమ్మిది వేల ఆరు వందలు దో ఏడు వందలు ఏడు వందలు ఏడు వందలు ఏడు వందలు ఎనిమిది వందలు ఎనిమిది వందలు ఎనిమిది వందలు ఎనిమిది వందలు ఆ పంతొమ్మిది వేల ఎనిమిది వందలు ఏక్ యాభై యాభై తొమ్మిది వందలు తొమ్మిది వందలు తొమ్మిది వందలు తొమ్మిది వందలు తొమ్మిది వందలు యాభై తొమ్మిది యాభై ఇరవై వేలు ఇరవై వేలు ఇరవై వేలు ఇరవై వేలు ఎక్ ఇరవై వేలు దో ఇరవై వేలు అడై ఇరవై వేలు ఇరవై వేలు ఇరవై వేలు ఇరవై వేలు ఇరవై వేలు ఎక్ ఇరవై వేలు ఇరవై వేలు అడై ఇరవై వేలు రైతులందరికీ నమస్కారం ఎన్ఎంఆర్ అగ్రికల్చర్ యూట్యూబ్ ఛానల్ స్వాగతం మన ఛానల్లో డైలీ ఖమ్మం ఆగ్రీ రసా ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ అందించడం జరుగుతుంది సో రైతులందరూ కూడా రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు మిచ్చి పంట పొలంలో సో రైతులందరూ కూడా ఈ యొక్క బొబ్బర అలాగే విల్టు సమస్య రైతులందరూ ఎదుర్కోవడం జరిగింది సో విల్టు సమస్యలకు వచ్చేసి దాదాపుగా నివారించుకోవచ్చు అండి సో దానికి వచ్చేసి మన యొక్క ఈ కలెజ అనేది ఈ కళేజ విటో లైఫ్ సైన్సెస్ కంపెనీ మనం దీన్ని మనం అంటే దుక్కిలో కానీ అలాగే గొర్రె చెట్లు కానీ అలాగే ఈ గుంట చెట్లు ఇచ్చుకున్నట్లయితే బాగుండే అవకాశం దానికి కలెదునుకుంటే ఎకరానికి ఒక కేజీ చొప్పున ఇచ్చుకుంటే రైతులందరూ కూడా ఈ యొక్క విండ్ సమస్యలు రాకుండా చాలా వరకు అరికట్టవచ్చు ఇలాంటి విషయాలు రైతులందరూ కూడా తెలుసుకుంటే సో ముందుగా మీరు అంటే ముందుగా అరికట్టుకోవచ్చు తర్వాత మీరు పంటలో పోయి పంట మంచిగా వచ్చే టైంలో చెట్లు ఎండిపోవడం కానీ చెట్లు చచ్చిపోవడం కానీ అన్నీ జరుగుతుంది కాబట్టి సో ఈ టైంలోనే రైతులందరూ కూడా ఇచ్చుకున్నట్లయితే ఈ యొక్క మట్టిలో ఏదైతే ఉన్నటువంటి ఈ మట్టి పెట్టెల్లో ప్రతి పట్టి కింద పడితే బాగుండే అవకాశం ఉంది సో ఈ విధంగా రైతు అందరూ ముందుకెళ్తే మంచి దిగుబడులు వస్తాయి అలాగే మీరు ఈ ఇలాంటి ప్రోడక్ట్లు రైతులందరూ అంటే ప్రతి ఒక్క రైతు అందరూ కూడా తెలియజేసినట్లయితే మీకు మంచిగా ఉండే అవకాశం అయితే ఉంది సో ఉంటానండి బాయ్